కొంత నాలుగైదు అడుగులు ఇట్లా పైకి పెరుగుతుంది ఏకాకారంగా, అంటే శాఖలుగా విచ్చుకోకుండా ఒకే రకంగా వెళుతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత చిలవలు పలవలు అటు ఇటు అటు ఇటు ఇటు వ్యాపిస్తూ ఉంటాయి. కాబట్టి మూలము అనేటువంటిది ఏకత్వ లక్షణానికి చిహ్నం. ఏకం నిత్యం విమలం అచలం. భగవంతుడిని గురించి పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాటలు. ఒక్కటి, ఏ మాలిన్యము లేనటువంటిది, నిత్యము శాశ్వతమైనటువంటిది, అచలము కదలకుండా ఉండేటువంటిది. పైన కొమ్మలు మొదలైనవి ఊగులాడుతూ ఉంటాయి. ఊగులాట వ్యవహారం అంటే అర్థమేమిటి? చాంచల్యం. చంచలం కాకుండా ఈ మొదలు ఉంటుంది. అందుకని అది కూడా చిత్రం. చిత్రం వటతరోర్మూలే, ఆ మూలమునందు. ఇంకా అక్కడ మొట్టమొదటిగా మనం చూసిన ఎవరన్నా వెళ్ళినప్పుడు కనిపించేటువంటిది ఏమిటంటే శిష్యాహ, కొంతమంది అక్కడ కూర్చున్నారు ఏదో జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అనే భావంతో. వాళ్ళందరూ తలలు బండిన వాళ్ళు, వృద్ధులు. ఇది చాలా ఆశ్చర్యం. మామూలుగా విద్యార్జన బాల్యంలో ఐదు సంవత్సరాలప్పుడు అక్షరాభ్యాసం చేసి బడిలో చదివిస్తారు. వీళ్ళు వృద్ధులు. వృహ వృహి వృద్ధౌ, చాలా తలలు పండిన వాళ్ళు. సంసారం అంతా చేసి అనేకమైనటువంటి ఇబ్బందులు పడి ఇంకా రేపో ఎల్లుండో వెళ్ళిపోతాము అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి, కళ్ళు కనపడక, పళ్ళు లేక, కాళ్ళు నడవక ఉండేటువంటి వాళ్ళందరూ వృద్ధులు. వృద్ధులు అనే మాటకు ఇంకొక అర్థం కూడా ఉంది, జ్ఞాన సంపన్నులు అనే అర్థం కూడా ఉంది. ఉత్తమ జ్ఞాన వృద్ధునా నుండెనేని బాలుడయ్యును పూజ్యుండు బ్రాహ్మణుండు, క్షత్రియుడు పూజ్యుడు అమిత విక్రమ సమృద్ధిన్ ఉరిమిపతులలో అధికుడై ఉండెనేని అని భారతంలో మనకు పద్యం కనిపిస్తుంది. ఇక్కడ వృద్ధులు శిష్యులు, వృద్ధులు బహువచనం, ఎంతమంది ఉన్నారో చెప్పలేం. మనం వెళ్ళడంతో అక్కడ ఆ దృశ్యం చూడటానికి వెళ్ళడంతో బిలబిలమంటూ అక్కడ పరుచుకుని చాలా తలలు పండిన వాళ్ళందరూ కూడా ఆతురతతో చూస్తూ కూర్చున్నారట. అది చిత్రమే. వాళ్ళు సాధారణంగా వృద్ధత్వంలో అనేకమైనటువంటి చాపల్యాలు కలుగుతూ ఉంటాయి. సాధారణంగా చాలామందికి ముసల్తనంలో జిహ్వా చాపల్యం, ఏమి తినకూడదంటారో అది తినాలి అనేటువంటి కోరిక బయలుదేరుతుంది. ఎవరికి తెలియకుండా ఇంత పరిగవనం గడ్డ తీసి నోట్లో వేసుకుంటూ ఉంటాడు.
పిల్లలు వాళ్ళు నీకు షుగర్ వ్యాధి ఉందయ్యా, తింటే రోగం పెరుగుతుంది అని అంటే ఏదో గవక్క నోట వేసేసుకుని ఏం తినలేదు అని ఆకాశం చూపిస్తాడు. ఇటువంటి చాపల్యాలు చాలా ఉంటాయి ముసలి ముసలితనంలో. ముసలితనం అనేటువంటిది అవయవ పటుత్వాన్నంతటినీ లాగిపారేసి ఏదో బతికున్నాడు అనటానికి గుర్తు ఏవో కాసిన ఉంటాయి. అటువంటి వాళ్ళు వృద్ధాహ శిష్యాహ. వాళ్ళు శిష్యులు కావటం ఇంకో చిత్రం. చిత్రం బటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా. కాసేపు వీళ్ళందరినీ తప్పించుకుని అలా చూసేటప్పటికీ ఆ చెట్టు మొదట్లో ఒక దివ్యమైనటువంటి ఆకారం కనిపిస్తోందిట. ఎంతుంది అంటే మంచి యవ్వనంలో, మనం చెప్పాలంటే పదహారు సంవత్సరాలు బాల్యము వదిలిపెట్టేసేసి యవ్వనంలో ఉన్నటువంటి ఒకానొక గురుమూర్తి అక్కడ కనిపించాడు. యువ గురువు యువ గురువు అంటే ఉపదేష్ట, ఏదైనా మంచి తత్వ రహస్యాల్ని ఉపదేశం చేసేటువంటి వాడిని గురువు అంటారు. ఆయనేమో బొట్టికాయని తింటున్నాడు పదహారు ఏళ్ల వయసులో. వీళ్ళు తొంభై ఏళ్ళు, డెబ్భై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు ముక్కుతూ మూలుగుతూ అటు చూస్తూ ఇటు చూస్తూ వీళ్ళు కూర్చున్నారు. ఇది ఆశ్చర్యమే, అది ఆశ్చర్యమే. గురువు యువకుడవటం కూడా ఆశ్చర్యమే. లోకవృత్తం ఏమిటి? గురువు పెద్దవాడు కావాలి, శిష్యుడు చిన్నవాడు కావాలి. అందుకనే ఒక ఒక చక్కటి విచారం చేశారు చాలామంది. భీష్మ పర్వంలో అర్జునుడు అర్జునుడికి గీతా శాస్త్రాన్ని ఉపదేశం చేశాడు పరమాత్మ. మనం చాలా విషయాల్ని ఓహో అట్లాగా అనుకుంటాం, కానీ విచారణ చేస్తే ఇంకొక ప్రశ్న రావాలి మనకి. భీ అర్జునుడి కంటే పెద్దవాడు భీముడున్నాడు, భీముడి కంటే పెద్దవాడు ధర్మరాజు ఉన్నాడు. ధర్మరాజును కాదని భీముణ్ణి కాదని అర్జునుడికి ఎందుకు గీతాశాస్త్రం చెప్పాడు అని కొంతమంది సంభావన చేశారు. ఆ ఆ ప్రశ్న మనం వేసుకోవాలి, సమాధానం పొందాలి కూడా. అక్కడ చిన్న సంప్రదాయ రహస్యం ఏమిటంటే, గురువు శిష్యుడి కంటే అనేక విషయాల్లో పెద్దవాడు అయి ఉండాలి. ధర్మరాజు వయస్సు చేత కృష్ణుడి కంటే పెద్దవాడు, భీముడు కూడా పెద్దవాడే, అర్జునుడగే సమవయస్కుడు. అది లోకమర్యాద. అందుకోసమని భగవంతుడు ఏం చేశాడంటే ధర్మరాజును వదిలిపెట్టేసి, ధర్మరాజు కూడా నాకు జ్ఞాన సంపద కావాలి అని అంటే పట్టుబట్టి భీష్ముణ్ణి నాకు ఓపిక లేదు, శక్తి లేదు, ఒళ్ళంతా గాయాలు, చచ్చిపోతున్నానయ్యా అంటే అదేం లాభం లేదు, నువ్వు చెప్పాల్సిందే, ధర్మరాజుకి ధర్మ సందేహాలన్నీ తీర్చాల్సిందే అని శాసించాడు భగవంతుడు. అప్పుడు చాలా భీష్ముడు చాలా చక్కటి ప్రశ్న అడిగాడు. మహానుభావ, సర్వజ్ఞుడైనటువంటి నువ్వుండగా అన్నీ ఉడిగిపోయి కాటికి కాళ్ళు చాచుకుని ఎప్పుడు వెళ్ళిపోవాలంటే అప్పుడు స్వచ్ఛంద మరణం అనే వరం ఉంది అతనికి. అతని ఇష్టం, మృత్యుదేవత రావే అంటే రావాలి, లేకపోతే రావడానికి వీలు లేదు. అటువంటి శక్తి ఉన్నటువంటి భీష్ముణ్ణి భీష్ముడు అడిగాడు, ఆ స్థితిలో ఉన్నటువంటి బాణాలన్నీ నొప్పి పుడుతున్నాయ్యా, గాయము శరీరం అంతా గాయాలైనాయ్యా, నన్నెందుకు నియోగిస్తావు అని అడిగాడు కృష్ణుణ్ణి భీష్ముడు. అంటే నీ గాయాల బాధలన్నీ పోయేట్టుగా చేస్తాను అని ఇట్లా ఒకసారి చెయ్యి అలా అనేడు. అనేటప్పటికీ ఆ దేహంలో గుచ్చుకున్నటువంటి బాణపు ములుకులు బాధలు అన్నీ పోయినాయి. మరి నాకు మనస్సు వికలమయ్యుందయ్యా, ఈ జ్ఞాన సంపద అంతా గుర్తుకు వస్తుందో లేదో అని అన్నాడు. అంటే మళ్ళీ చెయ్యట్టా చెప్పి సర్వ విషయాలు నీ మనసులో ప్రభ కదలాడుతాయి అని ఆ వరం కూడా ఇచ్చాడు. ఇంత తర్వాత బాబు ఎందుకు నన్ను నన్నెందుకు ఇన్ని రకాలుగా చేయటం నువ్వే చెప్పచ్చు కదా అని అడిగాడు. అప్పుడు అప్పుడు కృష్ణుడు రహస్యం బయటపెట్టాడు. నీకు కీర్తి ప్రతిష్టలు తేవటం కోసం నిన్ను నియోగిస్తున్నాను. నేను ధర్మరాజు కంటే చిన్నవాణ్ణి గనక నేను ఉపదేశించడం అనేది సంప్రదాయం కాదు అని రహస్యం చెప్పాడు. అప్పుడు భీష్ముడు శాంతనవ గీత అంటారు. మహాభారతంలో రెండు పర్వాల్లో విస్తరించుకున్నటువంటి దాదాపు ఇరవై వేల శ్లోకాలు. అర్జునుడికి ఏడు వందల శ్లోకాలు సరిపోయినాయి, రాముడికి ముప్పై శ్లోకాలు సరిపోయినాయి, ధర్మరాజుకి ఇరవై వేల శ్లోకాలు కావాల్సి వచ్చింది జ్ఞానబోధకు. శాంతి పర్వము, ఆనుశాసనిక పర్వము అని రెండు పర్వాలు భారతంలో ఈ జ్ఞానాన్ని బోధించినటువంటివి అయినాయి. కనుక చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్య గురుర్యువ, ఈ సంప్రదాయానికి విరుద్ధంగా అక్కడ కూర్చున్నటువంటి వటతరువు మూలంలో కూర్చున్నటువంటి గురువు గారు యువ పిల్లవాడు.